హలో నమస్తే అండి. ఈరోజు మనము ఈ వీడియోలో శివరాత్రి ఎప్పుడు, శివరాత్రి యొక్క ప్రాముఖ్యత ఏంటి, ఉపవాసం ఎందుకు ఉంటారు, జాగరణ అంటే ఏంటి, అసలు ఎందుకు చేస్తారు జాగరణ అనే విషయాలు ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే వీడియోని అనేది స్కిప్ చేయకుండా ఎక్కడా కూడా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు అయితే చూసేయండి. మన ఛానల్ని కొత్తగా చూసేవారైతే Mamata Nature Homes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. లేట్ చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. మహాశివరాత్రి ఎప్పుడు, తిథి ఎప్పుడు అనేది తెలుసుకుందాం. మాఘ బహుళ చతుర్దశి రోజు వచ్చే మహాశివరాత్రి అంటే మరింత ప్రత్యేకం. ఈ ఏడాది అంటే 2024 సంవత్సరంలో శివరాత్రి మార్చి 8వ తారీఖు శుక్రవారం వచ్చిందండి. మార్చి 8వ తారీఖు మనకి రాత్రి 8 గంటల నుంచి 13 నిమిషాల వరకు త్రయోదశి ఉంటుంది. ఆ తర్వాత నుంచి చతుర్దశి ప్రారంభమవుతుంది. ఈ చతుర్దశి తిథి మార్చి 9, 2024 సాయంత్రం 6:17 ముగుస్తుందన్నమాట. మనకి శివరాత్రి వచ్చేసి 8వ తారీఖు అండి. ఇంకా శివరాత్రి యొక్క ప్రాముఖ్యత ఏంటి అనేది తెలుసుకుందాం. శివరాత్రి రోజున Shivuడిని పూజిస్తాం మనం, ఇంకా ఉపవాసం చేస్తాం, శివార్చన చేస్తూ జాగరణ కూడా చేస్తూ ఉంటాం. సమస్త జగత్తుకు దహించి వేసేందుకు సిద్ధమైన విషాన్ని కూడా తన గొంతులో దాచుకోవడం వల్ల నీలకంఠుడని పిలుస్తారు Shivuని. అలా ఆ పరమేశ్వరుని అనుగ్రహం లభించడం కోసం మనం ఆ మహాశివరాత్రి రోజు పూజ చేస్తూ Shivuడిని ఆరాధిస్తూ జాగరణ చేస్తారు. Shiva అంటే ఇక్కడ అర్థం మంగళకరం అని అర్థం, శుభప్రదం అని కూడా అర్థమండి. కైలాసనాథుడు భోలాశంకరుడు మహాశివరాత్రి రోజే లింగంగా ఆవిర్భవించారనమాట. మహాశివరాత్రిగా పరిగణిస్తారనమాట. మాఘమాసం బహుళ చతుర్దశి రోజు అనంత భక్తకోటి కోసం Shivudu లింగంగా ఆవిర్భవించాడని పురాణాలు చెబుతున్నాయి. ఉపవాసం ఎందుకు ఉంటారు అంటే శివరాత్రి రోజు ఉపవాసం ఉండటం, జాగరణ చేయడం హిందువుల సంప్రదాయం. ఆ రోజు మనము మన మనస్సును Shivuడి మీదనే లగ్నం చేసి శివనామస్మరణతో లీనమైపోవాలి. శివరాత్రి రోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేయాలి. ఇంట్లోనే పూజా మందిరంలో Shivuడికి పూజ చేయాలి. ఆ రోజు Shivuడికి బిల్వ పత్రాలతో పూజ చేయటం వల్ల ఎంతో ఫలితం లభిస్తుంది.
అంతేకాదండి, ఆ రోజు మనకి రాత్రికి కూడా నిద్రపోకుండా జాగరణ చేయడం వల్ల కూడా మంచిదన్నమాట, మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఉపవాసం, జాగరణ, బిల్వార్చన చేసి Shiva కి అభిషేకం చేయడం వల్ల శివానుగ్రహం పొందుతారు. మనము Shiva కి కొన్ని చిన్న చెంబు నీళ్ళైనా సరే అండి, నీళ్ళతోటైనా సరే మనం అభిషేకం అయితే చెయ్యాలి. తప్పనిసరిగా Shiva అభిషేకం కంపల్సరిగా చెయ్యాలండి. ఇంకా జాగరణ ఎందుకు చేస్తారు అంటే, ఇలా జాగరణ చేయడం వల్ల సకల సంపదలు చేకూరుతాయని భక్తుల విశ్వాసం. శివనామం, శివాయ్ ఓం నమ శివాయ అని పంచాక్షరి మహామంత్రం జపించాలి ఆ రోజు. శివరాత్రి మరుసటి రోజు శివాలయం దర్శించుకొని ప్రసాదం తీసుకొని ఉపవాస వ్రతం విరమించాలి. శివరాత్రి రోజు ఉపవాసం జాగరణ చేసిన వాళ్ళు మరుసటి రోజు రాత్రి వరకు కూడా నిద్రపోకూడదండి. అప్పుడే సంపూర్ణ ఫలం అనేది మనకు లభిస్తుంది. ఇలా మనము జాగరణ చెయ్యాలి అండి. Shiva ని పూజ చేస్తూ ఉండాలి జాగరణ సమయంలో. పంచాక్షరి మంత్రం కానీ, Shiva మంత్రం కానీ, ఇలా ఏదో ఒక Shiva కి ఇష్టమైన మంత్రాలను చదువుతూ ఉండాలి. నిద్రపోకుండా శివారాధనలో మునిగిపోయి ఉండాలన్నమాట. ఇదే జాగరణ. అందుకే శివరాత్రి రోజు తప్పనిసరిగా జాగరణ చేస్తూ శివనామ స్మరణలో మునిగిపోతారు. మళ్ళీ మనము నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు.